గత అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులకు ప్రతి నెల 4000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులతో చెప్పించారని మాజీ మంత్రి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కానీ నేడు నాలుక మడత వేసి తాము అలాంటి హామీ ఇవ్వలేదని అంటున్నారని తెలిపారు. వీటీ కాలనీలోని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నల్గొండ నియోజకవర్గ బూత్ కమిటీ సభ్యుల సమావేశంలో మాజీ మంత్రి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డితో కలిసి మాట్లాడుతూ ఓటర్లను వ్యక్తిగతంగా కలిసి ఓటును అభ్యర్థించాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి క్వాలిఫికేషన్స్ ఓటర్లకు వివరించాలని, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా ఓట్లు రిజెక్ట్ అయ్యాయని తెలియజేశారు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఓటరుకు జాగ్రత్తగా బ్యాలెట్పై సీరియల్ నెంబర్ 3 అభ్యర్థి రాకేష్ రెడ్డి పేరుకు ఎదురుగా ఒక నెంబర్ అంకె వేయాలని, ఓటర్లు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా గత 4 నెలలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిర్వాకాన్ని పట్టభద్రులకు, ఉద్యోగులకు అర్థమయ్యేటట్టు తెలియజేయాలని తెలిపారు. 46 జీవో రద్దు చేస్తానని ఇంతవరకు దాని ఊసే ఎత్తట్లేదని, గత అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులకు ప్రతి నెల 4000 ఆర్థిక సహాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులతో చెప్పించారని, కానీ నేడు నాలుక మడత వేసి తాము అలాంటి హామీ ఇవ్వలేదని అంటున్నారని తెలిపారు. ఈ విధంగా నిరుద్యోగులను మోసం చేసిన విషయం పట్టభద్రులకు తెలియజేయాలని కోరారు. బూత్ కమిటీ సభ్యులందరూ రాకేష్ రెడ్డి విజయం కోసం పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో నల్గొండ మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, BRS municipal floor leader Abhimanyu Srinivas, Kanagal MPP Karim Pasha, Singam Rammohan, Kanchanapalli Ravinder Rao, Bhuvanagiri Devender, Depa Venkatareddy, Aithagoni Yadaiah, Palreddy Ravinder Reddy, Konduru Satyanarayana, Vangala Sahadevareddy, Maragoni Ganesh, Syed Jafar Patel, Pinnapureddy Madhusudan Reddy, Ravula Srinivas Reddy, Merugu Gopi, Kandula Lakshmaiah, Veerachari, Veeramalla Bhaskar, Badupula Shankar, Wanaparthy Nageswararao, Perla Ashok, MPTC Utkuru Sandeep Reddy, Wanaparthy Jyothi, Mamidi Padma, Yata Jayaprada Reddy, Gali Radhika, Kancharla Vijaya తదితరులు పాల్గొన్నారు.
నేను కంచర్ల భూపాల్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ పరిస్థితిలో కూడా ఎవరు నిలబడతా, ఎవరు నిలబడతా అంటే చాలా డబ్బులు కూడా వెనక ముందు అయితే నా ఆస్తి అనేది పెడతా, చల్ పార్టీకి నిలబడుతుంది. ఎట్లా అని తెగింపుతో ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. ఖచ్చితంగా కష్టపడిన వాళ్ళకు, త్యాగం చేసినటువంటి వాళ్ళకు ఫలితం ఉంటుంది. స్లోగా ఎప్పుడోసారి ఉంటుంది. 100% నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ముందుంటుంది. పోతే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది. దయచేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మంచి పని చేయండి. రేపు మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది.
దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సర్పంచ్ వస్తుంది, ఎంపీటీసీ వస్తుంది, జెడ్పీటీసీ వస్తుంది, ఉపయోగపడుతుంది. లేదు నీ నాయకత్వంలో నీవు గొప్ప పని చేసిన చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. నాయకులకి ఎలక్షన్సే, కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇదే ఎలక్షన్స్ అప్పుడు నిరూపించుకోవాలి. రాబోయే ఎలక్షన్స్లో మేము ఉన్నాం చూసినాం గట్టిగా అని చెప్పడానికి ఇది ఒక తార్కాణం. కనుక దయచేసి మీరు ఇప్పుడు వార్డు వైజ్గా తీసుకున్నారు, మూడు మూడు వార్డులు కలిపి మీరు మూడు మూడు వార్డులు 20 మంది తీసుకున్నప్పుడు ప్రతి విలేజ్ ఒక వ్యక్తిని ఇన్ఛార్జ్ పిలుచుకున్నప్పుడు ఆ విలేజ్లో దయచేసి తీసుకున్న వాళ్ళు, ఇన్ఛార్జ్ తీసుకున్న వాళ్ళు ఉంటే ఆషామాషి కాకుండా, ఉదాహరణకు ఒక విలేజ్లో 100 మంది ఉంటారు.